అది గోగుబాక్ విలేజ్, చర్ల మండలం. ఇవాళ తాలిపేరు ప్రాజెక్ట్ అంటే కన్నతల్లితో సమానం. ఆ నీటి కోసం ఆ బిందు ప్రతి సినుకు మన రాష్ట్రంలో పడకపోయినా, పక్క రాష్ట్రంలో పడకపోయినా, పైనుంచి కూడా వచ్చినటువంటి వాటర్కి ఇవాళ బంగారం. ఏజెన్సీలో మీరు ఎక్కడన్నా చూడండి, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఎండిపోద్ది. కానీ ఈ తాలిపేరు ప్రాజెక్టు కింద ఎండిపోవడం అనేది ఫస్ట్ క్రాప్కి ఎప్పుడు లోటు లేకుండా నీళ్లు అందిస్తుందంటే పక్క రాష్ట్రంలో పడినటువంటి నీళ్ళకి మనం జాగ్రత్త చేసుకోవడం వల్ల, ఇక్కడ అధికారుల వల్ల మంచితనం వల్ల ఇవాళ వరకు అన్ని కెనాల్స్ కూడా నీట్గా నడుస్తున్నాయి. డిఈ గారు కూడా ప్రతి అనుభవం తెలుసు కాబట్టి, ఆయన 10 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నారు కాబట్టి, 8 ఏళ్ళ నుంచి ఎక్కడ మనకి మైనస్ ఉందో అక్కడ గుర్తించి ఖచ్చితంగా వేయటం జరుగుతుంది. దానివల్ల మాకు నీరు బంగారులా పండుతుంది, పుష్కలంగా పండుద్దని మా రైతులందరికీ ఆశాజనకం.
ఇది ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే ఒక చెప్పుకోదగ్గ ప్రాజెక్ట్ ఇది.
అరే బెదర్, వీడియో తీసా.
ఇది ఆనాడు మహానుభావుడు జలగం వెంగళరావు గారు, అలాగే సీతాపతిరాజు గారి సూచనలతోటి దీన్ని ఆ రోజు నిర్మించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రైతులందరూ రెండు పంటలతో సస్యశ్యామలంగా ఉన్నారు. ఈ ప్రాంతం కూడా బాగా అభివృద్ధి చెందింది దీనివల్ల. కాబట్టి ఇది భవిష్యత్తులో కూడా అధికారులు కానీ, నాయకులు కానీ, రైతులు కానీ దీన్ని ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ దీని మీద శ్రద్ధ వహించి దీన్ని బాగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి ఇంకా కూడా ఆయకట్టు కూడా పెంచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి దీనికి. ఆ రకంగా కూడా నాయకులు ఆలోచిస్తే ఇంకా ఎక్కువ మంది రైతులకి న్యాయం జరుగుతుందని భావిస్తున్నాను.
ఉంటే బ్రహ్మాండంగా రెండు పంటలు పండుతాయి. రెండు పంటలు కూడా రైతులందరూ కోఆపరేట్ చేసి మనం దీన్ని కాపాడుకోగలిగితే ఈ మన రెండు మండలాలు కూడా బ్రహ్మాండమైన సాగునీరు ఇవ్వగలం. అదేవిధంగా కెనాల్స్ ని ఎండాకాలంలో ఈ సంవత్సరం మనం ఈ రోజు మన ఈ ఎస్సీ గారు, డిఈ గారు, డిఈ గారు అందరూ కూడా ఆయిల్ వేసి వీటిని శుభ్రం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కెనాల్లో ఉన్న అబ్స్ట్రక్షన్స్ ఎక్కడన్నా తూటికాట లాంటివి ఏమన్నా ఉంటే వాటిని కూడా తీయమని ప్రాధేయపడ్డాం. ఖచ్చితంగా మన ఎస్సీ గారు వీళ్ళందరూ కూడా స్ట్రీమ్ లైన్ చేశారు. ఈసారి ఈ రోజు ట్రయల్ లైన్ వేసాము. ఈ రోజు ఖచ్చితంగా ఎక్కడన్నా గండి, ఎక్కడన్నా గనులు కానీ ఇవి కానీ ఉంటే వాటిని పూర్తిగా మనం నిర్మించాలి. అదేవిధంగా మనం ఎక్కడ రైతులకి ఏ ఆటంకం కలగకుండా మనం కూడా కోఆపరేట్ చేయాలి డిపార్ట్మెంట్ కు. రైతులు కూడా నేను ప్రాధేయపడేది ఏంటంటే మనం కూడా కోఆపరేట్ చేసి అక్కడ ఎక్కడ పడితే అక్కడ గన్లు కొట్టేయడం ఏం చేయకుండా డిపార్ట్మెంట్ ద్వారా ఏదైతే చేస్తుందో ఆ డిపార్ట్మెంట్ ద్వారానే మనం చేయాలని మీ అందరినీ ప్రాధేయపడుతున్నాను. ఫస్ట్ పంటకి పూర్తిగా వరి వేసుకోవచ్చు. సెకండ్ పంటకు వచ్చేసరికి మనం ఆరుదల పంట వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటది. రెండు మన దుమ్మగూడ మండలం, చర్ల మండలం రైతులందరికీ మీరు కోఆపరేట్ చేసి, ఎందుకంటే మీకు కూడా ఆరుదల పంట వేయటం వల్ల కూడా మనం పంట మార్పిడి వల్ల కూడా లాభాలు ఉంటాయి. పంట మార్పిడిని కూడా మీరు చూసుకొని ఆరుదల పంటలు కూడా వేసి మీరు ప్రత్యామ్నాయాన్ని రెండు పంటలు పడే విధంగా రైతులు కోఆపరేట్ చేస్తారు డిపార్ట్మెంట్కి. అదేవిధంగా ఈరోజు ఉదయమే డిపార్ట్మెంట్ అంతా వచ్చి రైతుల కొరకు ఈరోజు మనం ఈ రైలు రైట్ మనం ఈ కెనాల్ని ఈరోజు లెఫ్ట్ అండ్ రెడ్ కెనాల్ని లాక్లు ఓపెన్ చేయడం జరిగింది. దానికి ఈరోజు మీడియా మిత్రులు.